Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే ఉండే వాటితో అద్భుతమైన ఫేస్ ప్యాక్ ఎలా వేసుకోవాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ షుగర్ యాడ్ చేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేయాలి. పాలు ఇలా మరుగుతున్న టైంలో 1 స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి పాలు మిశ్రమం బాగా మిక్స్ అయిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు బాగా మిక్స్ అయిపోయిన తర్వాత అందులో చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఈ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మనం ఎక్కడికైనా పార్టీకి కానీ బయటికి కానీ వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ ముందు ఈ ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఫేస్లో ఆటోమేటిక్గా గ్లో వస్తుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన ఫేస్కి ఇలా అప్లై చేసుకోవాలి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత జెంటిల్గా మసాజ్ చేస్తూ అప్లై చేసుకోవాలి. ఫేస్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అలా వదిలేసేయాలి. ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత మీకే డిఫరెన్స్ అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫేస్ నెక్ అంతా ఇలా అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ వదిలేయాలి. ఇది పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మన నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 డేస్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నా 2 హ్యాండ్స్కి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా. మన ఫేస్లో కూడా ఇలానే ఆటోమేటిక్గా గ్లో వచ్చేస్తుంది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.